ఆదిత్య సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణ సదృశో భానుః హిరణ్యరేత దివాకరః. తాత్పర్యము: అదితి యొక్క కుమారుడు అగుటచే ఆదిత్యుడు అయ్యెను. అదితి అనగా భూమి. భూమికి పతి అగుట చేత ఆదిత్యుడయ్యెను. లోకమున అన్నింటినీ గ్రహించువాడగుటచే ఆదిత్యుండాయెను. లోకమున గల సమస్త విషయములను గ్రహించి అనుభవించుచుండును. లోకమును సృజించుటకు, జీవాత్మ పరమాత్మలను ఏకము చేయుటకు తోడ్పడుచుండువాడును, మంచి రెక్కలు గలవాడును, లోకములను ప్రేరేపించుచుండువాడును, స్థావర జంగమాత్మక జగదంతర్యామియు, ఈ జగత్తునకు ఆత్మస్వరూపుడు, లోకోపకారము కొరకు ఆకాశమున తిరుగుచుండువాడును, దహరాకాశమును పొందినవాడును, మహా తేజోవంతమైన కిరణములు గలవాడును, లోకమున వర్షములు కురిపించుచుండువాడును, సకల దిక్కుల యందును వ్యాపించువాడును, బంగారు వన్నె గలవాడును, బంగారు మీసములు, బంగారు వెంట్రుకలు, బంగారు గోళ్ళు, శరీరమంతయును బంగారమే అయినవాడును, తాను ప్రకాశించువాడు అగుటచే లోకమంతటినీ ప్రకాశింపచేయువాడును హిరణ్యరేతుడును ఆయను. ఆ పరమాత్మ మొదట జలమును సృజించెను, అందు వీర్యమును ఉంచెను. ఆ వీర్యము సూర్యుని వలె ప్రకాశించుచు సువర్ణాండము అయ్యెను. ఆ విధముగా బంగారు లోహమున పొందిన ప్రకాశము రేతస్సు అయ్యెను. రేతస్సు హిరణ్మయము గనుకనే బ్రహ్మాండము కూడా హిరణ్మయము అయ్యెను. పగలు ఏర్పడుటకు కారణభూతుడై ఆ విధముగా ప్రాణులు తమ తమ కార్యములు చేసుకొనుటకు సహాయభూతుడు అగుచుండును. వెలుతురు కలుగచేయువాడును, అగాధమగు అజ్ఞానము అను చీకటిని పోగొట్టి జ్ఞానము అను వెలుతురు కలుగచేయువాడును అగు ఆదిత్యుని భక్తి శ్రద్ధలతో సేవింపుము.